హాయ్ హలో, ఈరోజు వచ్చేసి మన టాపిక్ వచ్చేసి viggle ai అనే యాప్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇది ఒక వెబ్సైట్ అనమాట. ఈ వెబ్సైట్లో మనం ఒక టూ డీ ఇమేజ్ ఒక ఇమేజ్ అనేది తీసుకొని దాన్ని యానిమేషన్ అనేది చేయవచ్చు, లేదా ఒక కార్టూన్ ఇమేజ్ తీసుకొని కూడా దాని చేత యానిమేషన్ అనేది చేయించవచ్చు. అది మనకి ఇష్టం వచ్చిన స్టైల్స్లో. అది కూడా ఏ విధంగా చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గూగుల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వచ్చేసి గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి డిస్కార్డ్ అనే ఆప్షన్ అనేది రావడం జరుగుతుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకి viggle ai అని చెప్పేసి ఈ యాప్ అనేది మీరు డిస్కార్డ్ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత viggle ai అనేది సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మీకు వేవ్ పోర్ట్ ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మీరు వచ్చేసి ఒకసారి చెక్ చేయొచ్చు, ఎలా మీకు మీరు వీడియో కన్వర్ట్ చేయాలా ఇవన్నీ మీరు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇవి ఇట్లాగా ఒకసారి వీడియోస్ అనేది చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత మీరు లాస్ట్కి వచ్చేసి ఇక్కడ join community, join our community అని వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత జాయిన్ కమ్యూనిటీ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా ఈ వెబ్సైట్ అనేది ఇలా మీకు viggle అనేది సైట్ అనేది ఒకటి ఓపెన్ అయిపోతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు ఆప్షన్స్ అనేది ఉంటాయి. ఒకసారి ఈ ఆప్షన్స్ అనేది మీరు చెక్ చేయండి. దీనిలో వచ్చేసి ఫాలో రూల్స్ అని ఉంటుంది. ఈ ఫాలో రూల్స్ మీద మనకి ఎటువంటి ఇమేజ్ అప్లోడ్ చేయాలి, ఎటువంటి అప్లోడ్ చేయకూడదు అని ప్రాపర్గా రూల్స్ అనేది దీంట్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఇది ప్రాపర్గా చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత మీరు దీంట్లో animations, animate eleven, twelve, thirteen, fourteen అనే ఆప్షన్స్ ఉన్నాయి కదా, వీటిలో మీరు ఏదైనా సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు వచ్చేసి ఇప్పుడు నేను ఒక ఆప్షన్ అనేది నేను సెలెక్ట్ చేసుకుంటాను. సపోజ్ నేను థర్టీన్ అని సెలెక్ట్ చేశాను. థర్టీన్ సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఆల్రెడీ కొన్ని వీడియోస్ అనేది జనరేట్ చేస్తూ ఉన్నారు చాలామంది. ఈ సైట్లో చాలామంది లాగిన్ అయ్యారు. లాగిన్ అయిన తర్వాత ఇట్లా వీడియోస్ అనేది జనరేట్ చేస్తూ ఉంటారు. మనకు వచ్చేసి ఇక్కడ మన లాస్ట్కి అనేది రండి. సపోజ్ నేను ఇక్కడికి వచ్చాను. ఓకే, ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మీకు మెసేజ్ అని ఉంది, యానిమేషన్ థర్టీ అని ఉంది. అంటే నేను ఇప్పుడు యానిమేషన్ థర్టీన్లో యానిమేట్ థర్టీన్లో క్లిక్ చేశాను కాబట్టి ఇక్కడ నీకు ఆ ఫాంట్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మెసేజ్ మీద క్లిక్ చేయండి, స్లాష్ కొట్టండి. స్లాష్కి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఆప్షన్స్ అనేది రావడం, మిక్స్, యానిమేషన్, మూవ్ అని జరు రావడం జరుగుతుంది. మిక్స్, యానిమేట్, మూవ్ అనే ఆప్షన్స్ అనేది రావడం జరుగుతుంది. దీనిలో వచ్చేసి మీరు మిక్స్ మీద క్లిక్ చేయండి. మిక్స్ మీద క్లిక్ చేసిన తర్వాత దీనిలో వచ్చేసి మిక్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, మిక్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇమేజ్ అప్లోడ్ చేయమంటుంది, తర్వాత వీడియో అప్లోడ్ చేయమంటుంది, తర్వాత బ్యాక్గ్రౌండ్. ప్రజెంట్ నేను ఒక టూ డీ ఇమేజ్ అనేది, కార్టూన్ ఇమేజ్ అనేది నేను అప్లోడ్ చేస్తున్నాను. కార్టూన్ ఇమేజ్ అప్లోడ్ చేశాను. తర్వాత వీడియోలో వచ్చేసి నేను ఒక వీడియో అనేది ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను.
ఈ వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ తర్వాత ఇక్కడ నీకు బ్యాక్గ్రౌండ్ మీద సెలెక్ట్ చేశాను. బ్యాక్గ్రౌండ్ మీద సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు వీడియోలో ఉన్న బ్యాక్గ్రౌండ్ కావాలా, లేదంటే వైట్ బ్యాక్గ్రౌండ్ కావాలా, గ్రీన్ బ్యాక్గ్రౌండ్ కావాలా. ప్రజెంట్ నేను వచ్చేసి వైట్ బ్యాక్గ్రౌండ్ని సెలెక్ట్ చేస్తున్నాను. వైట్ బ్యాక్గ్రౌండ్ సెలెక్ట్ చేసిన తర్వాత నేను జస్ట్ ఎంటర్ అనేది టైప్ చేశాను. ఇంకా నేనేం చేయట్లేదు. ఎంటర్ అనేది టైప్ చేసిన తర్వాత ఇక్కడ నాకు వెంటనే ఒక మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. మీ వీడియో అనేది ఫినిష్ అవుతుంది వన్ ఆర్ టూ మినిట్స్లో, వన్ ఆర్ ఫైవ్ మినిట్స్లో వస్తుంది అని వస్తుంది. దీంట్లో మన ఇమేజ్ని ఒక వీడియోగా కన్వర్ట్ అనేది అయిపోతుంది అనమాట. అది ఇప్పుడు దీనిలో ఉన్న ఇమేజ్ అనేది మనకి ఒక వీడియో కన్వర్ట్ అని జరుగుతుంది. ఏదైతే మనం వీడియో ఇచ్చామో ఆ వీడియోలో ఏ యానిమేషన్ అయితే ఉందో, ఎటువంటి మూమెంట్ అయితే ఉందో ఆ మూమెంట్ యాజ్ టీజ్గా మన క్యారెక్టర్కి అనేది రావడం జరుగుతుంది. ఒకసారి చూద్దాం. మన ఇమేజ్ కూడా ఇక్కడ వేరే వాళ్ళు పెట్టిన అనేది రావడం జరుగుతుంది కదా, ఇవి చెక్ చేయొచ్చు. ఇదిగో నేను ఇచ్చిన ఇమేజ్ అనేది ఇది. ఒకసారి చూడండి, ఇచ్చిన ఇమేజ్ ఇది కాబట్టి ఒకసారి వీడియో కూడా ప్లే చేస్తాను. నేను ఏ వీడియో ఇచ్చాను, ఈ వీడియో అనేది నేను ఇచ్చాను. అంటే ఈ విధంగా మన క్యారెక్టర్ కూడా మూవ్ అవ్వాలి. అంటే ఏదైతే డ్యాన్స్ ఉందో అది ఆటోమేటిక్గా మన క్యారెక్టర్ కూడా రావాలన్నమాట. ఇప్పుడు నేను టైప్ చేశాను కదా, చూశారు కదా. ఒకసారి నేను బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఏదైతే జనరేట్ అయిందో అది చూద్దాం. చూసారా, యాజ్ టీజ్గా సేమ్ మనకి ఏదైతే ఇమేజ్లో రావడం జరుగుతుందో, ఏదైతే మనం వీడియో ఇచ్చామో ఆ వీడియో తగ్గట్టుగా సేమ్ యాజ్ టీజ్గా యానిమేషన్ అనేది జరుగుతుంది. చూసారు కదా. ఇలా మీరు కూడా మీ యొక్క వీడియోస్, మీ యొక్క ఫొటోస్ని కూడా ఇలా చేయొచ్చు అనమాట. ఇప్పుడు సేమ్ నేను వచ్చేసి ఇంకో ఇమేజ్ స్లాష్ అనేది తీసుకున్నాను. మిక్స్ మీద క్లిక్ చేశాను కదా, ఒక ఇమేజ్ మళ్ళీ ఇంకో ఇమేజ్ని నేను అప్లోడ్ చేస్తున్నాను. సపోజ్ ఇక్కడ నేను ఒక ఇమేజ్ తీసుకున్నాను, సేమ్ మళ్ళీ వీడియో ఒకటి అప్లోడ్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ నేను వీడియో అనేది ఇచ్చాను. ఈ వీడియోలో ఇప్పుడు నేను ఒక బ్యాక్గ్రౌండ్ అని అడుగుతుంది. బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి సేమ్ ఇప్పుడు ఇందాక వైట్ పెట్టాను కదా, ఇప్పుడు సేమ్ ఏదైతే వీడియోలో బ్యాక్గ్రౌండ్ ఉందో అదే బ్యాక్గ్రౌండ్ కావాలని చెప్పి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత నేను ఇక్కడ ఎంటర్ అనేది చేశాను. చూసారా, సేమ్ మళ్ళీ ఒక మెసేజ్ రావడం జరుగుతుంది. సేమ్ వన్ టు ఫైవ్ మినిట్స్లో మన వీడియో అనేది రెడీ అవుతుంది.
ఇలా మీ దగ్గర మీ దగ్గర ఉన్న ఇమేజెస్ కానీ ఏదైనా సరే మీరు ఇలా యానిమేషన్ అనేది చేసుకోవచ్చు, విత్ త్రీ డీగా కన్వర్ట్ అవుతాయి. ఇప్పుడు నేను ఇక్కడ ఇమేజ్ ఇచ్చాను కదా, ఒకసారి ఇమేజ్ చూద్దాం. ఇది ఇమేజ్ ఇచ్చింది. ఒకసారి నేను ఏదైతే వీడియో అప్లోడ్ చేశానో ఆ వీడియో కూడా చూడండి. ఇది నా వీడియో. తర్వాత నేను ఇచ్చిన ఇమేజ్ ఆ క్యారెక్టర్ రీప్లేస్ అవ్వాలని చెప్పి ఇచ్చాను. చూడండి, చూసారా, సేమ్ అదే ప్లేస్లో మన క్యార మనం ఇచ్చిన ఇమేజ్ అనేది రీప్లేస్ అయిపోయింది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఇట్లా మీరు కూడా మీ యొక్క ఇమేజెస్ అనేది మీరు క్రియేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు నేను స్లాష్ అని టైప్ చేశాను, ఇందాక మిక్స్ చెప్పాను కదా. ఇప్పుడు యానిమేట్ అనే ఆప్షన్ ఉంది కదా, యానిమేట్ మీద క్లిక్ చేద్దాం. ఇక్కడ ఏమొచ్చింది చూడండి, యానిమేట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీరు ఇమేజ్ అప్లోడ్ చేయండి అని వస్తుంది. తర్వాత మోషన్ ప్రాంప్ట్, తర్వాత బ్యాక్గ్రౌండ్. సరే, ఇక్కడ నేను ఒక ఇమేజ్ అనేది నేను అప్లై చేస్తాను. సపోజ్ నేను ఒక ఇమేజ్ అనేది అక్కడ అప్లోడ్ చేశాను. అప్లోడింగ్ చేసిన తర్వాత మోషన్ ప్రాంప్ట్ ఇదంటే ఏమిటి అంటే ఇక్కడ మనకి ఎగ్జాంపుల్స్ అనమాట. అంటే మనకి ఏ వీడియో మనకు కావాలనుకున్నట్టే కొన్ని టెంప్లెట్స్ అనేది ఉండడం జరుగుతుంది. సపోజ్ ఇక్కడ మోషన్ ప్రాంప్ట్ ఉంది కదా, ఒకసారి ఇదే సైట్లో మీరు ఇక్కడ పైన చెక్ చేసినట్లయితే ఇక్కడ జరుగుతుంది, ఇక్కడ దొరుకుతుంది మోషన్స్ అని, మోషన్ ప్రాంప్ట్ అని. ఇక్కడ చూడండి రకరకాల వీడియోస్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది కదా. సపోజ్ నేను ఇది ఓపెన్ చేశాను, చూసారా ఎంతమంది వీడియో ఈ వీడియోని సెలెక్ట్ చేసుకున్నారో. సపోజ్ నేను ఇది ఓపెన్ చేశాను. ఇది ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి ఈ వీడియో ప్లే చేసి చూద్దాం. అంటే ఇది ఎలా అయితే డ్యాన్స్ చేస్తుందో అలా మనకు కూడా మనకి మన క్యారెక్టర్ అనేది డ్యాన్స్ వేయాలి. అప్పుడు ఏం చేస్తానంటే నేను మళ్ళీ బ్యాక్ వచ్చాను. దీని యొక్క నేమింగ్ అనేది ఉంటుంది. ఈ నేమింగ్ అనేది నేను కాపీ చేసుకున్నాను. కాపీ చేసుకున్న తర్వాత సేమ్ ఏదైనా యానిమేట్ మీద మనం క్లిక్ చేయండి. క్లిక్ చేసి స్లాష్ కొట్టండి. సేమ్ యానిమేట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఒక ఇమేజ్ అనేది నేను అప్లోడ్ చేస్తున్నాను. సపోజ్ ఇక్కడ ఈ ఇమేజ్ అప్లోడ్ చేశాను, సూర్య ఇమేజ్ అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ ప్రాంప్ట్ అని ఉంది కదా, ఇందాక కాపీ చేసింది ఇక్కడ పేస్ట్ చేశాను. తర్వాత ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అని ఉంది కదా, బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఏదైతే టెంప్లెట్లో ఉందో అది కావాలా అని అడుగుతుంది, లేదంటే white background, green background. Present template అనేది క్లిక్ చేశాను. నేను జస్ట్ ఎంటర్ చేశాను. ఎంటర్ చేసినాక ఒకసారి చూడండి, సేమ్ వన్ అవర్ ఫైవ్ మినిట్స్లో మనకి వీడియో అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. మనం ఏదైతే ఇమేజ్ ఇచ్చామో ఆ ఇమేజ్ సేమ్ యాజ్ టీజ్గా రావడం జరుగుతుంది. మనం ఏదైతే ఇమేజ్ ఇచ్చామో ఆ ఇమేజ్లో మనకి వీడియో అనేది కన్వర్ట్ అయిపోతుంది అనమాట. ఇలా మీరు కూడా మీ దగ్గర ఉన్న ఇమేజెస్ అనేది కార్టూన్ ఇమేజెస్ కానీ ఇలా క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను క్రియేట్ చేసిన ఇమేజ్ ఇమేజ్ అనేది ఇది, నేను అప్లోడ్ చేసిన ఇమేజ్ అయితే ఇది. తర్వాత ఈ ఇమేజ్ని వీడియో ఎలా కన్వర్ట్ అయిందో చూద్దాం. చూసారా ఈ ఇమేజ్ డ్యాన్స్ అనేది ఎలా చేపిస్తుందో చూసారా. మనం ఏదైతే టెంప్లెట్ ఇచ్చామో ఆ టెంప్లెట్లో ఎలా అయితే డ్యాన్స్ ఉందో ఆ డ్యాన్స్ అనేది మనం ఇచ్చిన క్యారెక్టర్కి అనేది ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. జస్ట్ మనం అక్కడ క్లిక్ చేయాలి అంతే. చూసారుగా, ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇది డౌన్లోడ్ అనేది కావాలనుకుంటే ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, ఈ డౌన్ డౌన్లోడ్ మీద మనం క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మనకి లోకల్లో డౌన్లోడ్ అయిపోతుంది. ఒకసారి మీరు డౌన్లోడ్ చేసిన ఇమేజ్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, వీడియో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, డౌన్లోడ్ చేసిన వీడియో. సేమ్ అట్లా ఇక్కడ మీకు కావాల్సిన ఇక్కడ మోషన్స్ ఇక్కడ మీకు టెంప్లెట్స్లోకి వెళ్తే ఇక్కడ టెంప్లెట్స్ ఉంది కదా, ఈ టెంప్లెట్స్లోకి వెళ్తే మీకు చాలా వస్తాయి అన్నమాట. దీంట్లో మీకు ఏదైనా కావాలి అనుకున్నట్లయితే మీరు ఇక్కడ సేమ్ యాస్టీస్గా డ్యాన్స్ అనేది వేయడం జరుగుతుంది. ఒకసారి ఈ వీడియో ఓపెన్ చేద్దాం. ఇక్కడ మనకి ఇది ఒరిజినల్ వీడియో, ఇది మనకి కన్వర్ట్ చేసిన వీడియో అనమాట. చూశారు కదా. ఇప్పుడు నేను వచ్చేసి ఈ వీడియో మీద నేను క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నాకు ఏదైతే నేమింగ్ ఉందో ఆ నేమింగ్ అనేది కాపీ చేశాను. కాపీ చేసిన తర్వాత ఇక్కడ ఒక యానిమేట్ మీద నేను క్లిక్ చేశాను. ఇప్పుడు సపోజ్ నేను ఇక్కడ స్లాష్ ఇచ్చాను. స్లాష్ ఇచ్చి యానిమేట్లోకి వెళ్ళాను. యానిమేట్లోకి వెళ్ళి ఇక్కడ ఒక ఇమేజ్ అనేది ఇప్పుడు అప్లోడ్.
ఇప్పుడు నేను ఈ ఇమేజ్ అప్లోడ్ చేశాను. ఇక్కడ ఇందాక కాపీ చేసిన నేమింగ్ అనేది ఇక్కడ పేస్ట్ చేశాను. తర్వాత ఇక్కడ టెంప్లెట్స్ సెలెక్ట్ చేశాను, మళ్ళీ ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత మనకి సేమ్ ఎలా అయితే వీడియో రావడం జరుగుతుందో వన్ ఆర్ ఫైవ్ మినిట్స్ అనమాట. ఇలా మీ వీడియోస్ కూడా ఇలా మీరు కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్రభాస్ నేను పెట్టాను కదా, ఒకసారి చూద్దాం. అలా మనం జనరేట్ చేసిన ఏదైతే వీడియో ఉందో దాంట్లో ఆటోమేటిక్గా విత్ బ్యాక్గ్రౌండ్తో సహా ఇలా మూవ్ అనేది అవుతుంది జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు నేనే ఒకటి టైప్ చేస్తాను. ఇది మీకు కావాలనుకున్నట్టయితే మీరు ఇట్లా డౌన్లోడ్ కూడా చేసేసుకోండి. డౌన్లోడ్ మీద క్లిక్ చేసినట్టయితే డౌన్లోడ్ అనేది ఆప్షన్కి వెళ్తుంది. ఓకేనా? ఇప్పుడు నేను స్లాష్ టైప్ చేశాను, మిక్స్ ప్లస్ ఇమేజ్ ఇమేజ్ ఒకటి తీసుకుంటున్నాను. సపోజ్ ఇక్కడ నేను ఒక ఇమేజ్ తీసుకున్నాను, అంటే ఇప్పుడు నా ఇమేజ్ ఒకటి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ ఇక్కడ ఒక వీడియో ఉంది, వీడియోని అప్లోడ్ చేశాను. నాకు సేమ్ యాస్టేజ్గా అదే బ్యాక్గ్రౌండ్ కావాలి అనుకుంటున్నాను కాబట్టి నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు జస్ట్ నేను ఎంటర్ కొట్టాను. చూడండి, నేను యాక్చువల్గా అప్లోడ్ చేసిన ఇమేజ్ ఇది. తర్వాత వచ్చేసి నేను అప్లోడ్ చేసిన వీడియో అయితే ఇది. ఇప్పుడు చూడండి,
तेरा ध्यान किधर है, ये तेरा हीरो इधर है। तेरा ध्यान किधर है, ये तेरा हीरो इधर है।
అలా మీరు కూడా మీ ఇమేజ్తో ఏమన్నా ఇంకా డౌన్ డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకు డౌన్లోడ్ అనేది అయిపోతుంది. అలాగే మీరు కూడా మీ ఇమేజెస్ కూడా ఏమన్నా ఉంటే ఇలా అప్లై అనేది చేసుకోవచ్చు. ఇలా నేను ఇంకోటి అప్లై చేస్తున్నాను. ఇక్కడ వీడియో అప్లై చేశాను, బ్యాక్గ్రౌండ్ కూడా నాకు కావాల్సింది నేను ఎంటర్ చేస్తున్నాను. సేమ్ యాస్టీజ్గా అలా మీరు ఫ్రీగా ఎన్ని వీడియోలు కావాలంటే అన్ని వీడియోలు అనేది ఇక్కడ దీంట్లో అప్లోడ్ చేసుకోవచ్చు. ఎన్ని ఇలా మీరు కూడా ఎన్ని ఇమేజెస్ కావాలంటే అన్ని ఇమేజెస్ మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. ఒక వీడియో అనేది అవుట్పుట్ బయటకు రావడం జరుగుతుంది.
కొన్ని ఫన్నీ వీడియోస్ కూడా ఉంటాయి అన్నమాట. ఇలా మీరు కొంచెం ఫన్నీగా ఈ వీడియో కావాలనుకున్నట్టయితే యూజ్ చేసుకోవచ్చు. అది సింపుల్ ప్రాసెస్ అనమాట. మీరు దీనికి వచ్చేసి ఏం చేయని అవసరం లేదు, జస్ట్ అనేది యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను నా ఇమేజ్ ఇది, నేను అప్లోడ్ చేసిన వీడియో కూడా చూపిస్తాను. చూశారు కదా. ఇప్పుడు ఒకసారి వచ్చేసి
నిన్ను కాక ఇంకెవరిని లవ్ చేస్తా అని పరిగెత్తుకొస్తాది ప్యారీ.
అవును, నాకు కూడా దూకాలనే ఉంది.
రిజెక్ట్ చేయలేని ఐడియా మంది.
దిక్కుమాలిన ఐడియాలు వినలాకే దూకి చావాలనుంది.
ఏ.
నాదే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.